జూనియర్ ఎన్టీఆర్ అభిమానులంతా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి. అప్పుడే ఈ అబ్బా కొడుకులకు జూనియర్ ఎన్టీఆర్ విలువేంటో తెలుస్తుంది. ఈ ఎన్నికల్లో టీడీపీ ఓడిపోతేనే చంద్రబాబు పనైపోతుంది, లోకేష్ వల్ల ఏమీ కాదు. తెలుగుదేశం పార్టీ పగ్గాలు జూనియర్ ఎన్టీఆర్ చేతిలోకి రావాలంటే ఈ ఎన్నికల్లో ఆ పార్టీ ఓడిపోవాలి. టీడీపీ పగ్గాలు జూనియర్ ఎన్టీఆర్ చేతుల్లోకి రావాలో లేదో మీ చేతుల్లోనే ఉంది. ఇది కొద్ది రోజుల క్రితం మాజీ మంత్రి kodali nani చేసిన వ్యాఖ్యలు. kodali nani చెప్పినట్టుగా ఈ ఎన్నికల్లో టీడీపీ ఓడిపోతే ఆ పార్టీ పగ్గాలు జూనియర్ ఎన్టీఆర్ చేతిలోకి వస్తాయో లేదో తెలియదు, కానీ టీడీపీకి ntr దూరం అవడానికి మాత్రం ఈ kodali nani కూడా ఓ ప్రధాన కారణం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది మాత్రం ఓ పచ్చి నిజం. kodali nani చేసిన పనుల వల్లే, kodali nani వల్లే ఈ రోజుకు కూడా టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ దూరంగానే ఉండిపోవాల్సి వస్తుంది. నా కట్టె కాలేంత వరకు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే, ఆ పార్టీ కోసం పనిచేస్తూ ఉంటానంటూనే 12 ఏళ్ల క్రితమే జూనియర్ ఎన్టీఆర్ చెప్పినా కూడా ఆనాటి నుంచి నేటి వరకు పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ చేసిందేమీ లేదు. అఫ్కోర్స్ చంద్రబాబు కానీ తెలుగుదేశం పార్టీ నేతలు కానీ జూనియర్ ఎన్టీఆర్ను పిలిచింది లేదులే, కానీ తనంతట తాను కామెంట్స్ రూపంలోనో ట్వీట్ల రూపంలోనో ఓ ప్రెస్ మీట్ రూపంలోనో సపోర్ట్ చేస్తే బాలయ్య కానీ చంద్రబాబు కానీ కాదనే పరిస్థితి కూడా లేదు. కానీ తాతగారి పార్టీతో ఇప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ కాస్త దూరాన్ని పాటిస్తూనే ఉన్నారు. భవిష్యత్తులో టీడీపీకి సారథిలా మారాల్సిన వ్యక్తి అసలు ఆ పార్టీతోనే ఎడం పాటించడం వెనుక కారణాలేంటి? అసలు 12 ఏళ్ల క్రితం ఏం జరిగింది? kodali nani ఏం చేశారు? జూనియర్ ఎన్టీఆర్పై వచ్చిన ఆరోపణలు ఏంటి? ఆనాడు జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన మాటలేంటి? ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ ఆలోచనలు ఏమిటి? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. kodali nani, junior NTR వీరిద్దరి గురించి తెలుగు సినీ ఇండస్ట్రీకి, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. జూనియర్ ఎన్టీఆర్ వయసు 41 ఏళ్ళు, kodali nani వయసు 52 ఏళ్ళు. జూనియర్ ఎన్టీఆర్ కంటే kodali నానియే వయసులో 11 ఏళ్లు పెద్ద. గుడివాడలో ఉంచి జూనియర్ ఎన్టీఆర్ను Harikrishna గారు చదివిస్తున్న రోజుల్లో kodali నానిని జూనియర్ ఎన్టీఆర్కు కేర్ టేకర్గా Harikrishna గారు సెలెక్ట్ చేసుకున్నా సరే, వాడిని జాగ్రత్తగా చూసుకోమంటూ బాధ్యతలు అప్పగించినా సరే, వయసులో చాలా చాలా గ్యాప్ ఉన్నా సరే ఓ ఫ్రెండ్గానే kodali nani మెలిగారు. వయసు తారతమ్యాలు మరిచిపోయి జూనియర్ ఎన్టీఆర్తో స్నేహాన్ని ఆస్వాదించారు. అందుకే ఒకానొక సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ గారి ఓ మాటను అన్నారు. మీరు స్నేహితులను తరచూ మారుస్తుంటారట కదా అని ఓ ఇంటర్వ్యూలో అడిగితే, లేదండి అది చాలా తప్పు, నేను అలాంటి పనులను చేయను. kodali nani అనే వ్యక్తి కోసం నా ప్రాణమైనా ఇస్తాను. nani కేర్ టేకర్గా కంటే కూడా ఫ్రెండ్గానే ఎక్కువ. స్నేహల్, రాజీవ్ కనకాల, వివి వినాయక్, రాజమౌళి వంటి స్నేహితులను నేను చచ్చిపోయేదాకా గుర్తు పెట్టుకుంటానంటూ మాట్లాడారు. అంటే ప్రాణమైన ఇచ్చేంతగా kodali నానితో జూనియర్ ఎన్టీఆర్కు అప్పట్లో స్నేహం ఉందన్నమాట. అయితే అలాంటి స్నేహితుడి వల్లే, kodali nani వల్లే టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ దూరం అవ్వాల్సిన పరిస్థితులు తలెత్తాయి. అసలు వీరిద్దరి మధ్య ఏం జరిగింది అనేది తెలుసుకోవాలంటే 20 ఏళ్లు వెనక్కి వెళ్లాల్సిందే. Harikrishna గారికి kodali nani శిష్యుడు లాంటి వాడు, ఓ ప్రధాన అనుచరుడిగా అనుకోవచ్చు. రెండో భార్య ద్వారా కలిగిన సంతానమైన జూనియర్ ఎన్టీఆర్ బరువు బాధ్యతలను, సంరక్షణను kodali nani చేతిలో Harikrishna గారు కొన్నాళ్ల పాటు పెట్టారు. ఆ సమయంలోనే kodali నానితో జూనియర్కు స్నేహం ఏర్పడింది. ఒకరి కోసం మరొకరు ప్రాణం ఇచ్చేంతలా వారిద్దరి మధ్య స్నేహం బలపడింది.
ఆ బంధం వల్లనే 2003 సంవత్సరంలో సాంబా అనే సినిమాను kodali nani నిర్మించారు. నిర్మాతగా Kodali Naniకి అదే మొట్టమొదటి సినిమా, బహుశా అదే చివరి సినిమా కూడా కావచ్చు. 2004 సంవత్సరంలో ఆ సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత అదే ఏడాదిలో Harikrishna గారి ప్రోద్బలంతో kodali nani టీడీపీలో చేరారు. జూనియర్ ఎన్టీఆర్ సిఫారసుతో గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గ సీటును kodali nani దక్కించుకున్నారు. 2004 సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అంతటి వైఎస్ వేవ్లో కూడా గుడివాడలో kodali nani ఎమ్మెల్యేగా గెలిచారు. 2009 ఎన్నికల్లో కూడా kodali nani రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. జగన్ రాజకీయ రంగ ప్రవేశం వరకు కూడా kodali nani జూనియర్ ఎన్టీఆర్కు మధ్య సత్సంబంధాలు బాగానే ఉన్నాయి. టీడీపీతో కూడా జూనియర్ ఎన్టీఆర్కు సంబంధాలు ఉన్నాయి. 2009 సంవత్సరంలో టీడీపీ విజయం కోసం జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేసినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఆ తర్వాత కూడా పార్టీ కార్యక్రమాల్లో జూనియర్ ఎన్టీఆర్ బాగానే కనిపించారు. 2011 సంవత్సరంలో జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టిన తర్వాతే Kodali Naniలో కీలక మార్పులు కనిపించాయి. వరుసగా రెండుసార్లు టీడీపీ అధికారంలోకి రాకపోవడం, సమీప భవిష్యత్తులో కూడా టీడీపీ అధికారంలోకి వచ్చే సూచనలు లేవని kodali nani ఫిక్స్ అవ్వడం జరిగిపోయాయి. అదే సమయంలో పార్టీలో ప్రాధాన్యత, పదవుల విషయంలో kodali nani తీవ్ర అసహనానికి లోనైన సంఘటనలు ఉన్నాయి. దీంతో మొత్తానికి టీడీపీకి గుడ్ బై చెప్పి జగన్ పార్టీలో చేరాలని kodali nani డిసైడ్ అయ్యారు. 2012 సంవత్సరం డిసెంబర్ నెలాఖరులో వంగవీటి రాధా సహా కొందరు వైసీపీ ముఖ్యులతో కలిసి ముందుగా వైఎస్ విజయమ్మను కలిశారు. ఆ తర్వాత చంచల్గూడ జైలుకు వెళ్లి మరి జైల్లో ఉన్న జగన్ను కలిశారు. పార్టీలో చేరడానికి సిద్ధమైనట్టుగా ప్రకటించారు. ఆ వెంటనే తెలుగుదేశం పార్టీ Kodali Naniని సస్పెండ్ చేసింది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ పరిణామాల్లో జూనియర్ ఎన్టీఆర్ను లాగడం వల్లే పెద్ద పెంట అయింది. లోకేష్కు ప్రాధాన్యత ఇవ్వడం కోసం జూనియర్ ఎన్టీఆర్ను పక్కన పెట్టేస్తున్నారని, జూనియర్ ఎన్టీఆర్ కూడా టీడీపీలో సరైన ప్రాధాన్యం లభించడం లేదంటూ kodali nani వ్యాఖ్యలు చేయడంతో పాటుగా జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలను, సీనియర్ ఎన్టీఆర్ ఫోటోలను ఫ్లెక్సీల్లో పెట్టించి మరీ kodali nani రచ్చ రచ్చ చేశారు. దీంతో అసలు kodali nani వెనక ఉన్నది జూనియర్ ఎన్టీఆర్ అంటూ కొందరు టీడీపీ నేతలు కూడా ఆరోపించారు. కార్యకర్తల నుంచి కూడా అదే రకమైన ఆరోపణలు వినిపించాయి. డిసెంబర్ నెలలో kodali nani పార్టీ నుంచి వెళ్ళిపోతే ఆ తర్వాత సంక్రాంతి పండుగ ఫ్లెక్సీల్లోనూ, శివరాత్రి ఫ్లెక్సీల్లోనూ ఇలా సందర్భం వచ్చినప్పుడల్లా జూనియర్ ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ ఫోటోలను, వైఎస్ ఫోటోలను కలిపి వైసీపీ పార్టీ అభిమానులు, kodali nani అనుచరులు తెగ వాడేశారు. దీంతో టీడీపీ నాయకత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది. సీనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, జూనియర్ ఎన్టీఆర్ ఆయన మనవడు, ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త. మరి వీరి ఫోటోలను వైసీపీ నేతలు వాడటం ఏంటన్న ప్రశ్నను టీడీపీ నేతలు లేవనెత్తారు. Kodali Naniని వైసీపీలోకి పంపించి టీడీపీని బలహీనం చేసే కుట్రలో జూనియర్ ఎన్టీఆర్ ఏమైనా ఉన్నారా అంటూ విమర్శలు కూడా వచ్చాయి. దీనిపై ఖచ్చితంగా స్పందించి తీరాల్సిందేనంటూ బాలయ్య కూడా రియాక్ట్ అయ్యారు. వాళ్ళెవరో అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ ఫోటోను వాడుకుంటే జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు స్పందించాలంటూ Harikrishna కూడా రియాక్ట్ అయ్యారు. ఇలా ఈ రచ్చ జరుగుతూ ఉంటే చివరకు బాద్షా సినిమా రిలీజ్ టైంలో జూనియర్ ఎన్టీఆర్ రియాక్ట్ అయ్యారు. ఈ పరిణామాలపై సుదీర్ఘంగా మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీతోనూ మా కుటుంబంతోనూ నాకు మనస్పర్ధలు ఉన్నాయని నేను ఏ రోజు ఎవరితోనూ చెప్పలేదు. నాకు మా తాతగారైన నందమూరి తారక రామారావు గారిపై అపారమైన గౌరవం ఉంది. తెలుగు జాతికి, తెలుగు నేలకి ఆయన చేసిన సేవల్ని ఒక కుటుంబ సభ్యుడిగా, ఆయన మనవడిగా నేను ఎప్పటికీ మర్చిపోను. నేనే కాదు, తెలుగు జాతి బతికున్నంతకాలం ఆ మహానుభావుణ్ణి గుర్తు చేసుకునే ఉంటుంది. అలాంటి మహానుభావుడు స్థాపించిన పార్టీని, ఆయన ఆశయాల్ని మనవడుగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత నాపై ఉంది. మహాత్మా గాంధీ గురించి ఇప్పుడు మనం ఎలా చెప్పుకుంటున్నామో అలా నందమూరి తారక రామారావు గురించి కొత్త తరానికి గుర్తు చేయటం నాపై ఉన్న ప్రధాన బాధ్యత. నాకు ఎవరితో ఎటువంటి బాధలు, మనస్పర్ధలు ఎప్పుడూ ఉండవు, ఉండబోవు. నేను అందరినీ నా వాళ్ళుగానే భావిస్తాను. సరదాగా నవ్వుతూ పలకరిస్తుంటాను. నేను అందరి వాడిని. ప్రస్తుతం పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండడానికి కారణం నా సినిమా ఒత్తిళ్లే. నేను నమ్ముకున్న వృత్తి సినిమా. ఒక నటుడిగా నన్ను నమ్ముకున్న నిర్మాతలకు, నా నటనపై నమ్మకం పెట్టుకున్న దర్శకులకు న్యాయం చేయాల్సిన బాధ్యత నాపై ఉంది. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నప్పుడే ఆ విషయాన్ని చెప్పాను. ఇప్పుడు నా వయసు 28 సంవత్సరాలే. నేను తలపండిన రాజకీయవేత్తను ఏమీ కాను. రాజకీయాల గురించి మాట్లాడే వయసు కాదు. తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం నేను ఆ పార్టీతోనే ఉంటా. మావయ్యతోనూ, బాబాయ్తోనూ, నాన్నతోనూ నాకు ఎలాంటి సమస్యలు లేవు. ఇదివరకు nani నాకు సన్నిహితుడే, కానీ ఆయన నిర్ణయం వెనుక నా ప్రమేయం లేదు. ఇప్పుడు ఆయన పార్టీకి సన్నిహితుడు కాదు కాబట్టి ఇకపై నాకు కూడా సన్నిహితుడు కాదు. నాపై వస్తున్న దుష్ప్రచారాలను గత 6-7 నెలలుగా వింటూ ఉన్నాను. naniతో నాకున్న సన్నిహిత్యం దృష్ట్యా ఆయన ప్రతి నిర్ణయం వెనుక నేను ఉన్నానని అనుకోవటం సహజమే. అందుకే నా బాధ్యతగా టీడీపీ శ్రేణులకు, అభిమానులకు ఒక స్పష్టత ఇవ్వాలని భావించాను. nani పార్టీ మారే విషయంపై నన్ను ఎప్పుడూ స్పందించలేదు. ఈ విషయంలో ఆయన కారణాలు ఆయనకు ఉండొచ్చు. ఆయన సమస్యలేమిటో తెలియవు. ఆ విషయాల గురించి మాట్లాడే నైతిక బాధ్యత నాకు లేదు. గుడివాడ నాకు ప్రత్యేకమైన మమకారం. ఎందుకంటే తాతగారు పుట్టిన ఊరు నిమ్మకూరు. మా అందరి ఊరు అది. పునర్విభజనకు ముందు నిమ్మకూరు గుడివాడలో ఉండేది. ఆ గుడివాడ టికెట్ విషయంలో నేను ఇదివరకు జోక్యం చేసుకున్నాను. అంతేకాని కేవలం naniపై ప్రేమతోనే అనుకోవటం తప్పు. మనసు మార్చుకోమని మీడియా సమక్షంలోనే ఆయనకు చెప్తున్నాను. పార్టీలో ప్రాధాన్యాల గురించి ఆలోచించే పరిణితి నాకు లేదు. పార్టీలో పదవి మీద నాకు ఆశ లేదు. టీడీపీ ఒక సిద్ధాంతంతో పుట్టుకొచ్చింది. ఒక్కరితో మొదలై ఇప్పుడు లక్షల మంది పార్టీగా మారింది. ntr స్మృతులతో, సమిష్టి కృషితో పార్టీని ముందుకు తీసుకెళ్లాలని మాత్రమే ఆలోచిస్తా. పార్టీకి నా అవసరం ఎప్పుడొచ్చినా నా బాధ్యతలను నేను నిర్వర్తిస్తాను అంటూ 12 ఏళ్ల క్రితం జూనియర్ ఎన్టీఆర్ ప్రెస్ మీట్ను పెట్టి మరీ స్పందించారు. ఆ తర్వాత టీడీపీ గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, రాజకీయాల గురించి కానీ ఏనాడు జూనియర్ ఎన్టీఆర్ స్పందించలేదు, మాట్లాడలేదు. అడపాదడపా రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్ పేరు ప్రస్తావనకు వస్తున్నా జూనియర్ మాత్రం స్పందించడం లేదు. తాజాగా ఈ ఎన్నికల్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ పేరును kodali nani ప్రస్తావనకు తీసుకొచ్చారు. కానీ టీడీపీ కూడా పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. అదే సమయంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆ వ్యాఖ్యలను పట్టించుకోలేదు. ప్రస్తుతం అయితే తెలుగుదేశం పార్టీతో ఏమాత్రం సంబంధం లేకుండా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు చేసుకుంటూ పోతున్నారు. అయితే ఇది కరెక్టేనా?
భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ పగ్గాలను చేపట్టాల్సిన వ్యక్తి ఇలా పార్టీకి దూరంగా ఉండాల్సి రావటం అన్నది సరైన పద్ధతేనా అన్నదానికి మాత్రం కాలమే సమాధానం చెప్తుంది. ఒకటి మాత్రం నిజం, ప్రస్తుతానికైతే Kodali Nani తో జూనియర్ ఎన్టీఆర్కు ఏమాత్రం సంబంధాలు లేవన్నమాట నిజం. Harikrishna గారు చనిపోయినప్పుడు మాత్రం Kodali Nani తనంతట తానే వచ్చారు, ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ సమయంలో ఇంటికి వచ్చిన వ్యక్తిని వెళ్ళిపోమని ఎవరో చెప్పరు కదా. భవిష్యత్తులో జూనియర్ చేతుల్లోకి టీడీపీ కనుక వస్తే కనుక తప్పకుండా Kodali Nani టీడీపీలోకి రావడానికి ప్రయత్నిస్తారు. మరి అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఏం చేస్తారు అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి ఇద్దరు ప్రాణమిత్రుల మధ్య పరిస్థితులు ఎలా శత్రుత్వాన్ని తెచ్చాయి, jr ntr Kodali Nani మధ్య విభేదాలకు కారణాలు ఏమిటి అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.